వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బయట అడుగు పెడితే జన ప్రవాహం ఏ స్థాయిలో ఉంటుంది అనే దాని మీద వైసీపీ కార్యకర్తలకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు ఖచ్చితంగా ఒక అంచనా ఉంది. తన ప్రతి పర్యటన క్షేత్రస్థాయిలో ఒక పర్యటనకి మించి మరో పర్యటన, మరో పర్యటనకి మించి మరొక పర్యటన, జనాలైతే రీసౌండ్ ఇస్తూ ఉండడం. జగన్ గారు ఈరోజు పొదిలి వెళ్తే మహిళలు పోటీపడి మరీ జగన్మోహన్ రెడ్డి గారితో షేక్ హ్యాండ్ ఇవ్వడం, జనాలు ఎగబడడం, ఎక్కడ లేని ఉత్సాహం, రోడ్ల వెంబడి పరుగులు తీయడం, ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో పాలకపక్ష కూటమిని ఉలిక్కి పడేలా చేసింది. ఆ పార్టీలో సీనియర్ నేతల మధ్య, అత్యంత ముఖ్య నేతల మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చుట్టూ ఒక చర్చ జరుగుతూ ఉంది అని అంటే, అసలు ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది అనుకున్నాం. చాలా రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జిల్లాకు పెద్ద దిక్కుగా ఉంటూ వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు వైసీపీ నుంచి బయటకు వచ్చేసారు. మరొక వైపు వైసీపీ క్యాడర్ మీద మనమేమో హింస, కక్ష, బెదిరించడాలు, కేసులు చేస్తూనే ఉన్నాం. ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందేమో, వేగంగా సాక్షి పత్రిక, టీవీ ఛానల్లో ఆ కార్యాలయాలను మనం నిప్పుపెట్టే పరిస్థితి వరకు వస్తూ ఉన్నాం. ఈ ఇంపాక్ట్ ఏమన్నా కనిపిస్తుందేమో, వైసీపీ క్యాడర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు కాసింత దూరంగా ఉంటారేమో, బాలినేని ఇంపాక్ట్ కూడా ఏమైనా ఉంటుందేమో అని చెప్పి పాలకపక్షం అనుకున్నారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు తక్కువ జనం వస్తే సో జగన్ పని అయిపోయింది అని చెప్పి ప్రచారం చేసుకోవచ్చు అని వాళ్ళు ఎదురు చూశారు. కానీ ఆ పప్పులేం ఉడకలేదుగా. ఆ జనమేంటి, అదేంటి? సో దాని నుంచి ఎట్ట తప్పించుకోవాలో తెలియక ముందే కొందరు స్క్రిప్ట్ రైటర్లను రెడీగా కొన్ని ఏమంటారు, కొన్ని అవి ప్లకార్డులు ఇచ్చేసి, నాలుగు నల్ల బెలూన్లు ఊది ఒక దగ్గర నిలబెట్టేసి, సో దాన్ని అందరికీ తెలుసు, ఉడ్డా నలుగురిని ఒక దగ్గరికి పంపిస్తే అన్ని వేల మంది ఒకవైపు ఉన్న దగ్గర ఈ ఉడ్డా నలుగురిని వెళ్ళి నిరసన అని చెప్పి ఏమన్నా పద్ధతి అది? ఆయన పర్యటనలో ఇలా పంపించడం పద్ధత కాదు కదా. అయినా ఎందుకు పంపించారు? ఈ పర్యటన జగన్మోహన్ రెడ్డి గారి కనుక విపరీతమైన జనం వస్తే దాని నుంచి ఎట్లా డైవర్షన్ చేయాలి? అదిగో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కార్యకర్తలు మహిళలు నిరసన వ్యక్తం చేసే వాళ్ళని దొబ్బేశారు, వాళ్ళని నూకేశారు. తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ చూడండి. అంటే తల్లిని చెల్లిని దొబ్బేసిన వాళ్ళు మీరు వచ్చి తెచ్చిపెట్టుకోండి. మరి జనరల్గా తల్లిని చెల్లిని వాళ్ళు ఏముంటే మీకు ఎందుకు, వాళ్ళ వేళ్ళంటే వీళ్ళకి ఎందుకు, వాళ్ళ ఏముంటే వీళ్ళకి ఎందుకు?
రాజకీయాలు మాట్లాడండి, రాష్ట్రానికి అవసరమైందో మాట్లాడండి. అప్పుడే మొదలెట్టారు. తల్లిని చెల్లిని దొబ్బేసిన వాళ్ళు, గెంటేసిన వాళ్ళు, అక్కడికి వచ్చిన మహిళలను ఊరుకుంటారా? వైకాపా మూకలు మహిళల మీద దాడి చేసి ఎవరు దాడి చేసింది? జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, ఆడ వాళ్ళ పర్యటన ఉంటే వీళ్ళని మధ్యలో దొబ్బి పోండి పోండి మధ్యలో దొబ్బేసి అక్కడ మరి ఎవరైనా కనుక వివాదము లేకపోతే అల్లరి చేస్తుంటూ ఉంటారు, దొబ్బి అవతల పడేస్తారు. అయినా ఆడ వైసీపీ వాళ్ళు ఏం దొబ్బలేదు, వీళ్ళే రాళ్ళేశారు, వీళ్ళే చెప్పులని, వీళ్ళే హల్చల్ చేశారు, పోలీసులు అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు, ఏదో ఇష్యూ అయిపోయింది. ఇంక దాన్ని హైలైట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇంకంతే. జగన్ పర్యటనలో నిరసన, జగన్ పర్యటన ఏమంటారు మహిళల నిరసన, అది ఇది వైకాపా ముఖల ఎవరు రాళ్ళ దాడులు, ఎవరు రాళ్ళేసింది, ఎవరు రాళ్ళేసింది? ఈ చర్చ అంతా ఒక ఎత్తు పక్కన పెడితే పాలకపక్షానికి సంబంధించినటువంటి నాయకులే జగన్మోహన్ రెడ్డి గారి జనాదరణ కానీ ఆయనకున్నటి ఫాలోయింగ్ కానీ రవ్వంతా కూడా తగ్గలేదు, తగ్గే సూచనలు కూడా కనిపించడం లేదు అని వాళ్ళు ఆఫ్ the record చర్చించుకుంటూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి బలంగా చూడాలా, ప్రభుత్వం మీద వ్యతిరేకతతో చూడాలా అన్న విషయానికి కూడా వాళ్ళు కొన్ని మార్క్స్ వేసుకుంటూ ఉన్నారు. ఇది ఏదై ఉండొచ్చు. మరి ఈ మాయన జనం వస్తే, ఇంత జనం వస్తే, జనం రావడం ఒక ఎత్తు, వాళ్ళ ఉత్సాహం చూడండి ఆ పర్యటనలో, చేన్లల్లో, రాళ్ళల్లో, పుట్టల్లో పరిగెత్తుకుంటూ రోడ్ల వెంబడి ఒక బండ్ల మీద నిలబడి జెండాలు పట్టుకొని కేకలు వేసుకుంటూ నిజంగానే పాలకపక్ష కూటమికి నిద్ర లేకుండా చేసే పర్యటనలే కదా ఇలాంటివి. మనమేమో ఏదేదో చేస్తూ ఉన్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఆదరణ మాత్రం తగ్గించలేకున్నాం. పాపం పాలకపక్షానికి నిజంగానే మండుతుంది కదా, వాళ్ళు వెళ్ళాలి, ఎవరు వెళ్ళినా ఇంత అధికారంలో ఉండి వాళ్ళు వెళ్ళినా ఇంత జనం దరిదాపుల్లో కూడా కనిపించరు. జగన్మోహన్ రెడ్డి గారి బలమే అది. జగన్కు జనానికి ఉన్న బాండింగ్ ఏదైతే ఉంటుందో అది నెవర్ ఎండింగ్ అనిపిస్తుంది.